మీ చెప్పిన దాని ప్రకారమే ఎలాంటి చిట్టా, ఎలాంటి ఫైల్స్ మీరు ప్రజెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారికి గనక ఇవ్వకపోయి ఉండి ఉంటే నమ్ముదాం కాసేపు వరకు. ఉన్నట్టుండి సీఎం రేవంత్ రెడ్డికి మీ మీద అంత సడన్గా ప్రేమ ఎందుకు పుట్టుకొచ్చింది? రాష్ట్రంలో చాలా మంది నేతలు కారు దిగి కాంగ్రెస్ కండువా కప్పుకోవటానికి సిద్ధంగా ఉన్నప్పటికీ మిమ్మల్ని మాత్రమే ఎందుకు దగ్గర తీసుకున్నారు? మీతో పాటు మహేందర్ రెడ్డి గారి వైఫ్ వీళ్ళంతా వచ్చి ఉండొచ్చు, కానీ మీ దంపతుల మీదనే ఎందుకంత స్పెషల్ ఫోకస్, ఎందుకంత ప్రేమ? ఏమీ లేదా మీ ఇద్దరి మధ్య డీల్?
నేనేమంటున్నంటే రాష్ట్రంలో ఏ నాయకుడు వచ్చి అడిగితే ఏ నాయకుడిని వద్దు అని చెప్పి డోర్ పెట్టి బయటకు పంపించరు నేను చూడలే, మీరు కూడా చూడలే. నేను నాకు
ఎందుకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారే అంటున్నారు కదా, మేము కనుక గేట్లు ఓపెన్ చేస్తే ఇరవై తొమ్మిది మంది ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు వస్తున్నారు, బట్ మేమే సముదాయించుకుంటున్నామని చెప్తున్నారు కదా.
నేను నేనేమంటున్నానంటే రాజకీయంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వస్తున్నారని బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. నేను రాజకీయంగా పెద్ద స్థాయిలో ఏం జరుగుతుంది ఎందుకు అర్థం? సహజంగా ఆ ఎమ్మెల్యేలు ఎంపీలు అనేది పక్కకు పెడితే ఈ ఇప్పుడు మహేందర్ రెడ్డి గారి సతీమణి ఉంది, ఇప్పుడు నేనున్నా ఇక్కడ మాకేం ప్రోటోకాల్ లేవు, మాకేదేం లేదు. మేము పార్టీలో జాయిన్ కావాలనుకున్నాం, జాయిన్ చేసుకున్నాం. నాతో పాటు ఇంకా చాలామంది చేయరు. నాకన్నా ముందు కూడా సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేత గారు కూడా జాయిన్ అయ్యారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో కూడా చాలామంది అక్కడి నుంచి కూడా జాయిన్ అయ్యారు. ఎవరికి ఎవరి మీద ప్రేమ ఉండదు. రాజకీయంగా పార్టీకి పరిస్థితులకు రాజకీయంగా నాయకత్వం వహించే వ్యక్తికి నమ్మకం ఇవన్నీ పనిచేస్తాయి. ఒక వ్యక్తి మీద ఈ వ్యక్తి దీన్ని కట్టుబడి పనిచేస్తాడా లేదా, ఈ వ్యక్తి పార్టీకి ప్రభుత్వానికి ఏ మచ్చ లేకుండా పనిచేస్తా వాళ్ళ నమ్మకం. ప్లస్ అక్కడ ఈక్వేషన్స్ ఇవన్నీ కూడా చూస్తారు, సర్వేలు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కూడా ఉంటాయి గవర్నమెంట్ ఉన్నప్పుడు. అంతేగాని నా మీద ప్రత్యేకమైన ప్రేమ లేదు, ఎవరిని మీద కోపం ఉండి ఎవరు కూడా బయటికి వద్దని చెప్పి బయటికి పంపించలేదు. నేను వచ్చిన ఆయనకి ఇంకా రేపు ఎవరైనా రావచ్చు, లేకపోతే నాకన్నా ముందు చాలామంది వచ్చారు. ఇవాళ ఇక్కడ నచ్చని వాళ్ళు కూడా ఇంకో పార్టీకి పోతుండొచ్చు, టికెట్ రాలేదనో ఇంకో రాలేదనో. రాజకీయాల్లో సర్వసాధారణంగా జరిగేటి తప్పితే నా మీద ప్రేమతోటి అతి ప్రేమ నా మీదనే ఎక్కువ ఉండి ఇలా రేవంత్ రెడ్డి గారు ఎవరి మీద చూపెట్టుకుని నా మీద చూపెట్టుకుని కాదు. కష్టం ఎక్కడైనా కష్టం చేయాల్సిందే, సిస్టమ్ తెలిసినప్పుడు ఎక్కడైనా సిస్టంలో పోయి పని చేయాల్సిందే. ఆ దాంట్లో భాగంగా bonthu rammohan ఏ రకంగానన్నా ఉపయోగపడితే ఉపయోగ ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తుంది పార్టీ, అంతే తప్పితే ప్రేమలు అనురాగాలను కాదు, నమ్మకాలు, సిన్సియారిటీ ముఖ్యం.